ఏం చేస్తుర్రా?
కంట్రీ చదువుకుంటున్నాం.
చదువుకుంటారా? రోజు పొద్దుగా లేస్తురుగా? ఇలా ఇలా ఒక్కడే లేచిరా? ఈ ఈ బురుడేందిరా?
రోజు
ఏయ్, ఏందా బురుడు?
చదువుతున్నా.
ఓకే, మంచి చదువుకోరి. మీ పెద్ద ఆయన ఏం చేస్తుండు? పటేల్ సాబ్ ఏం చేస్తున్నావు? ఉందా అయిపోయింది ఇంకా నీ రాత?
ఉంటుంది.
అమ్మ రాత ఎప్పుడు రాస్తావు?
అది ఒక
మేడం ఏం చేస్తున్నావు నువ్వు?
మెంతికూర పచ్చడి.
మెంతి కూర పచ్చడా? ఇలా మెంతి కూరేనా? ఇవాళ చికెన్ మటన్ వండుతావు అని కూడా మెంతి కూర వండుతున్నావు.
ఈ మబ్బులో ఎవరికి వస్తారని కోసం
నిన్న తెచ్చి పెట్టుకునేది ఉండే.
మబ్బులో తెల్లారంగానే చికెన్ వండుతా.
ఏం పొయ్యి మీద ఏం పెట్టినావు?
అన్నం.
ఓ అన్నం దగ్గర పడుతుంది. చాయ్ ఎప్పుడైతుందేమో. దబ్బున చాయ్ అయితే మంచిగా ఉండు.
కొన్ని పచ్చిమిరపకాయలు ఇవా
ఏడున్నాయి?
ఫ్రిడ్జ్లో.
ఇస్తున్నా ఆగు.
రా రా ఫాస్ట్.
అన్నీ ఆగు రాదు అని నాకే చెప్తావు. నువ్వు తెచ్చుకుంటేమా?
జర ఇయ్యవా? లేట్ అవుతుంది మళ్ళీ నీకే. చదువుపి చదువుపి.
మా ఫ్రిడ్జ్ అలా పచ్చిమిరపకాయలు టమాటాలు గట్ట ఏమన్నా కావాలా?
టమాటాలు కావాలి కదా.
మరి కావాలా?
ఇదని
చాలా
చాలు. కొంచెం చింతపండు పక్కన పక్కన చిన్న కవర్
ఇంత చింతపండు చింతపండు చూడు ఎంత పెద్ద ఉందో.
చాలు,
మే మేము మనసులో పెట్టుందో చింతపండు ఎట్లుంది.
సరిపోతుంది.
చెప్పు మేడం ఇంకా.
ఇక ఇవన్నీ ఫ్రై చేసుకొని ఆ టమాటాలు ఇట్లా కట్ చేసుకొని మెంతికూర పచ్చడి వేసి కొన్ని వేసేవి, ఇక ఏమి ఉన్నాయి
చాలు చాలు, కడుపులో మంటలేస్తుంది.
ఇంకే కొద్దిగానే వేసి
అసలు అప్పట్లెక్క పడుతున్నా పచ్చిమిరపకాయలు.
ఇది చింతపండు తింటామా?
ఏమవుతుంది అంటే బాయ్
ఇలా గింజలు ఉంటాయి, మిక్సీ ఖరాబ్ అవుతుంది.
మొన్న అయింది కదా, అది మొత్తం షేక్ అవుతుంది మిక్సీ.
గిన్నీవా?
అన్ని పని చెప్పు కుసో, నాకు అన్ని పని చెప్పు. ఇదేనా?
ఇదే కాదు, ఇదే కాదు.
ఏమా
అక్కడ చూడు మమ్మీ.
మెంతి కూర, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఒక దాంట్లోనే వేసుకున్నా. పొయ్యి ముట్టించేసి కడ ఎందుకు కడ ఎందుకు ఇంకా మీదికి ఉంది. ఇవన్నీ పచ్చిమిరపకాయలు, చింతపండు, టమాటాలు, ఇవి చాయ్ మీద మూత పెట్టలే. పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకుంటా. పచ్చిమిర్చి బాగా ఫ్రై కావాలి కదా, అందుకే కొద్దిగా అన్నీ ఎక్కువ వేసుకున్నా. ఇదంతా వేసి చిటపట అంటదేమో, ముందు తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకుందాం.
జాలి గిన్నెలు తీసుకురా, వాటర్ అన్ని కారిపోతాయి.
ఏమో ఇప్పుడు ఏడా పొద్దున్న లేచినప్పటి నుంచి ఇదే అలవాటు. ఇగో మంచి ఫ్రై అయినాక అని తీసి పక్కకు పెట్టుకొని మిక్సీలో వేసుకుంటా. ఇగో లేకపోతే ఇది ఎంత చూడు ఎంత ఇసుక. మనము కూరగాయలు అన్నీ ఫ్రెష్గా ఉన్నాయని అనుకుంటాం కానీ ఇది చూడు ఎంత ఇసుకనో. ఎంత ఇసుక మస్తు వస్తుంది ఇసుక. మళ్ళీ చూస్తే ఫ్రెష్గా అనిపిస్తుంది. అది కొంచెమైనా కరివేపాకైనా సరే ఏదైనా సరే కడిగి వేసుకోవాలి, లేకపోతే అంతా ఇసుక అంతా మన కడుపులకే పోతుంది. మనమేమో కానీ మన చిన్నపిల్లలు ఉంటే కష్టం మనకు. అన్నం అయిపోయింది, అన్నం పంపుతా. ఎంత చిక్కుతుంది పచ్చడి చేస్తే, ఇదంతా చిక్కుతుంది పచ్చడి చేస్తే. అన్నం పంపుతా.
పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయినాయి. వేసుకుని ఇంకా నేనేమి నువ్వులు ధనియాలు అట్లా ఏమి యాడ్ చేయను, కానీ చాలా సూపర్గా వస్తుంది పచ్చడి. అట్లా అన్నీ ఒక దగ్గర వేసేస్తాను. అన్నీ ఒక దగ్గరనే వేసేస్తాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ కావాలంటే తర్వాత అయినా మనం యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇదంతా ఫ్రై అయ్యింది. ఆయిల్ అంతా పడుతూనే ఉంటుంది. వాటర్లో వేసినాం కదా, చిట్టుతా ఉంటుంది. దీంతో మంచిగా మామూలుగా మనము మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి ఏం లేకపోతే కూడా ఇది రైస్ కూడా చేస్తాం. అది మనం ఏమైనా ఫ్రైడ్ రైస్ లెక్కలో కొత్తిమీర పుదీనా రైస్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అంత మంచిగా ఫ్రై అయ్యేటట్టు.
ఓ టమాటా వేసేస్తుంది. మరి కొంచెం ఏమంటే చాలా వేస్తుంది. చిత్తింది అనుకో, ఈమె ఈ ప్లేకాయలు ఒక టక్కున పడుతుంది. ఇప్పుడు ఆయిల్ పోస్తుంది, పోసు పెడుతుంది నీకు తాలింపు. ఏమేయాలి ఫస్ట్? జీలకర్ర.
ఆవాల ప్యాకెటే తెస్తలేము మమ్మీ, జీలకర్రనే వేసుకుంటున్నాం.
ఏం కాదు, ఆవాలు లేకుండా వేడి.
Incoming call from Trident Logistics identified by Truecaller.
టమాటాలు ఇట్లా ఫ్రై చేసుకొని టమాటాలు మంచిగా మెత్తగా అయ్యేటట్టు.
ఫ్రై చేసుకున్నాక ఇది
ఈరోజు మెంతికూర పచ్చడి. అగో టమాటాలు గోలుతున్నాయి. గోలుతున్నాయి అంటే అర్థమైతే లేదో
ఎందుకు అర్థం కాదు.
ఏమో.
ఇక టమా నేను ఇప్పటికప్పుడు
కొంతమందికి ఏమంటుందని ఇంగ్లీష్లో మాట్లాడతారు, ఇంగ్లీష్లో మనకే రాదా.
టమాటాలు పండు వేస్తున్నా.
చింతపండు వేసింది, అల్లం వెల్లుల్లి గడ్డ పేస్టు,
అది
కల్పిడింగ్స్,
ఇక ఇవి ఎక్కువ స్మాష్ అయితే కూడా బాగుండదు, కొంచెం కచ్చా పచ్చా లెక్కనే ఉంటే బాగుంటుంది. ఇలా మనం నువ్వులు అవి ఇవి ఏమి వేస్తలేం కదా, కొంచెంమంది నువ్వులు ధనియాలు
హల్దీ పౌడర్
కొద్దిగా వేసుకుంటున్నాను,
అనగా పసుపు.
కొంచెమే వేస్తున్నా.
నీ తలకాయ నొప్పి తప్పుతుంది. నేను తప్పన పోతే తలకాయ నొప్పి తప్ప నాకు ఉంటున్నా.
అంటే
ఈ ఎప్పుడు కావాలి ఏం కథ? ఈ దెబ్బ వెళ్ళిపోయి హోటల్లో తింటే మంచిగా అయిపోవు.
అబ్బా హోటల్లో ఫుడ్ బాగుంటుందంట మన ఫుడ్ కంటే.
ఏ సూపర్, హోటల్లో పెట్టండి నువ్వే వండుతావు.
అంతే అంతే నిజమేలే. చెప్పినాను చెప్పినావు కానీ పిల్లలకి అది చెప్పకు. ఇవన్నీ ఇక చల్లార్చుకుంటే అయిపోతుంది. ఇక
ఒక్కసారి చూపి అమ్మా నీ రెసిపీ.
ఇంకా
పచ్చిమిర్చి ఇవన్నీ పచ్చిగడ్డి మొత్తం అది, ఇదేమో టమాటా.
ఇవంతా ఫ్రై చేసుకున్నాయి అన్నీ చల్లగా వేసుకొని
ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ పడితే అప్పుడు చూపిస్తాను. నా బిడ్డ నాకు అన్నం పెట్టి చూడదు, ఇది సరిపోద్దా నాకు? నేను ఎట్లున్నా నా నా టిఫిన్ ఎట్లుంది, అలా పెట్టిన అన్నం చూడు ఎంత ఉందో. ఎవరే పగల్ ఎటా ఎట్లా వస్తుంది నాకు మింగేటాటే వస్తుంది,
నువ్వు నా కడుపులో పడవు.
మింగేదానివి అయితే.
ఆగు.
ఓ అమ్మనే,
అవుతుందని
అట్లా వేస్తే మిక్సీ ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి ఫ్యాన్ కింద పెట్టి కానీ లేదు మరి
వేస్తున్నా వేస్తున్నా జరా.
చెయ్యి మరి. ఇగో ఇది పరిస్థితి. ఈమె తయారు చేసే కూర అన్ని చల్లగా కావాలంట.
ఈరోజు మా స్పెషల్.
అయ్యో అయ్యయ్యో, ఈరోజు స్పెషల్ ఇది. నేను ఏ చికెన్ మటన్ వండే అంటే ఇగో ఇది వండుతుంది. ఏం చెప్పాలి ఇక? అయినా ఈ టైం కాదులే, చికెన్ మటన్ ఎట్లా దొరుకుతుంది. కానీ
అరే మమ్మీ ఏంది కుక్కు?
పెద్ద ఘాట్లు అయిపోయింది ఈ వేసి పెట్టుడేమో కానీ.
ఘాట్ అంటే రాదా మరి?
ఎడికెళ్ళి వస్తుంది, బాగానే పోతుంది. ఇటు ఒకసారి ఎడికెళ్ళి వస్తుంది
ఏంది ఎడికెళ్ళి వచ్చేది?
మరి.
నేను కూడా తగ్గుతున్నా.
ఇందులో ఇందాక ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, పచ్చిగడ్డి రెండు వేసేసింది.
దొడ్డు.
కల్లుప్పు వేస్తుంది, కల్లుప్పు. ఇచ్చిరా బొమ్మ.
మమ్మీ వాడికడ టవలీరా.
మిరపకాయలు వేసేసి
ఏంటి నీ ప్రకారం
ఇగో ఇగో ఇట్లా
మా దంచుతుందా? ఆ పొట్టు పొట్టు వేస్తావు అట్నే.
అట్లే కాదు,
నాకు మాత్రం వద్దు, నేను తోడే గుర్తుంది.
నువ్వు పోయి మోంగడుపు.
ఒక గడ్డ వేసుకుంటుంది.
ఒక గడ్డ ఎల్లిపాయలు వేసేసింది ఇప్పుడు అందులో. లాస్ట్ ఫైనల్గా
కరివేపాకు
కరివేపాకు, హల్దీ
ఏంది
అప్పుడు కొంచెం వేసుకున్నా కదా,
హల్దీ హల్దీ
ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నా సరిపోతుంది. అందుకే అప్పుడు గ్రీన్ గ్రీన్ ఉందన్నావు కదా.
గ్రీన్ కాదు పచ్చగా ఉందన్న, ఏమన్నది తెలియదు.
కదా పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా కావాలంటే ఇట్లా చేసుకోరు, స్పీడ్గా తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది. పొద్దున్న అయితే చాలా
అర్జెంటు అర్జెంటు పోయేటోళ్ళు ఉంటే ఇది తొందరగా అయిపోతుంది. నాకు జరంత పెడతావా టేస్ట్ చూస్తా.
పెడతాను.
చాలా చాలా
ఏంటి
ఇది డాడీకి.
ఆ చాయకరమే చూడుపోమ్మా.
క్యాపులు తెచ్చుకోరా? నీ బాక్స్ తెచ్చుకోపోనా? డాడీకి ఒక బాక్స్ they.
ఏ చాలా అన్నము.
రోజు ఇదే లొల్లిళ్ళతోటి.
మళ్ళీ అన్నం తింటే దొడ్డిగా అవుతుంది.
అబ్బా, అన్నం బుక్క బుక్క అన్నం సూపర్ సూపర్ ఉంది. ఇంకోటి పెడతావా?
పెట్టాలా?
ఇది చాలా.
మీరు కూడా మీరు కూడా ఇట్లా చేసుకోండి, మీరు కూడా ఇట్లా చేసుకోండి, ఈజీగా తొందరగా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది.
సూపర్ టేస్ట్.